నమస్తే, YM6 news కి స్వాగతం.
గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పేద ప్రజలను సంక్షేమ పథకాలతో మోసం చేసిందని, కనీసం రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని రేషన్ కార్డులు ఇల్లు లేని బాధితులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, ప్రజాప్రభుత్వంలో అందరికీ న్యాయం చేస్తామని టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరితో కలిసి బండి రమేష్ స్థానిక ప్రజలతో మాట్లాడి వారికి న్యాయం చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా బండి రమేష్ మీడియాతో మాట్లాడుతూ ప్రజాపాలనలో ఎవరైతే వివిధ పథకాలకు దరఖాస్తులు పెట్టుకున్నారో వారందరికీ న్యాయం జరిగే విధంగా చూస్తామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 సంక్షేమ పథకాలతో ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా కృషి చేస్తున్నారని తెలిపారు. జనవరి 26న మొదటి విడతలో కొంతమంది లబ్ధిదారులకు సంక్షేమ పథకాలను అమలు చేసి రెండో విడతలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కనకరాజు యాదవ్, షహీన్ షా, సందీప్, శ్రీరాములు, ఆనంద్, అంజాద్, ముస్తాఫా అలీ, అఖ్తర్, అస్లం పాషా, జహంగీర్, సలీంబాయ్, షబీర్, రమణ, జ్యోతి, శ్రావణి, సభ, రోహిణి, ప్రగతి, ప్రీతి తదితరులు పాల్గొన్నారు.
గడిచిన 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ నాయకత్వంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పేదింటి ఆడపడుచులను అన్ని రకాలుగా దగా మోసం చేసి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా, కనీసం రేషన్ కార్డు ఇవ్వకుండా, పెన్షన్స్ కూడా అర్హులైన వారికి కూడా పెన్షన్స్ ఇవ్వకుండా 10 ఏళ్ళు వాళ్ళు నాంచి నాంచి వాళ్ళ ప్రజలందరూ వాళ్ళ నిజంగా కూడా అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక ఇవాళ మేము ప్రజాపాలన ద్వారా అప్లికేషన్లు ఏదైతే తీసుకున్నామో వాళ్ళందరికీ న్యాయం జరగాలి అన్ని విధాలా. వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల రూపంలో ఎవరెవరికైతే పేదలకు అర్హులైన వారు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం పూర్తిగా కృషి చేస్తూ ఉంది. గత 10-15 రోజుల నుంచి వచ్చిన అప్లికేషన్లన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని, ముఖ్యంగా ఏదైతే పేదింటి ఆడబిడ్డలు ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, బిలో పావర్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేదాకా, ఇందిరమ్మ ఇల్లు వచ్చేదాకా కూడా మేము అవిశ్రాంతంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఏదైతే ఈ నెల 26వ తారీఖు తర్వాత ఇవ్వదలుచుకున్న రేషన్ కార్డులు కూడా నిజంగా కూడా గత 10 ఏళ్ళుగా ఎవరికి రేషన్ కార్డు కూడా ఇవ్వలే. ఆ రేషన్ కార్డు ఏమో అన్నిటికీ లింక్ అయి ఉంది. ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే మరి మెడికల్కి సంబంధించినవి కానీ ఇతర ఇతర అవసరాలన్నీ కూడా దానికి లింక్ అయినాయి కాబట్టి తప్పకుండా అవి కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి వాళ్ళ అన్ని ఏరియాల్లో. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి ప్రజాపాలన ఉన్న పెట్టుకున్న అప్లికేషన్ అన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. తప్పకుండా అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళు కానీ రేషన్ కార్డు ఇచ్చే వరకు కూడా మేమంతా కష్టపడి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల అండను ఉండి వారికి సేవ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంతేగాని రాబోయే రోజుల్లో మరి ఎవరెవరైతే పెన్షన్స్ కూడా లేవో, మరి విడో పెన్షన్స్ కానీ, మరి ఏదైతే మరి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళ పెన్షన్స్ కానీ, ఇంకా ఇతరితర కూడా అవసరాలు ఏముంటే కూడా తప్పకుండా ప్రభుత్వం ఇవ్వదలుచుకుంది. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రతి నిత్యం ఆయన ఎక్కడున్నా కూడా వీటి మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అని. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఎక్కడికక్కడ మా లోకల్ నాయకత్వం, ఇవాళ మా బోయినపల్లి డివిజన్ తీసుకుంటే మా దండుగుల యాదగిరి గారు కానీ, ఇక్కడ మా డివిజన్ ప్రెసిడెంటు మరి మల్లికార్జున యాదవ్ కానీ, మరి ఇతరితర నాయకులు, మా ముస్లిం సోదరులు షాహిన్ షా కానీ, అఖ్తర్ కానీ, మా అస్లాం కానీ, ఇలా ఎంతోమంది నాయకులు, మా జహంగీర్ భాయ్ కానీ, ఇలా ఎంతోమంది నాయకులు ఇవాళ వాళ్ళ ప్రజల పక్షాన నిలబడి ఏమేమి అప్లికేషన్స్ రాలేదో, ఇంకా ఎవరెవరు అప్లికేషన్లు పెట్టుకోలేదో, పెట్టుకుంటే వాళ్ళ అప్లికేషన్లు ఆన్లైన్ కాలేదో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా నిలబడి ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో మరింత వేగవంతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్.